Hi friends, welcome to our channel Happy Constructions. Friends, ఈ వీడియోలో మనం ఇంటర్లాకింగ్ బ్రిక్స్ను ఉపయోగించి ఇల్లు కట్టుకుంటే, అంటే మన ఇంటి గోడలు నిర్మించుకోవడానికి ఒక ఇంటికి ఎన్ని ఇటుకలు పడతాయి, అలాగే ఆ ఇంటికి ఎంత budget అవుతుంది అనే విషయం గురించి పూర్తిగా తెలుసుకుందాము. చాలా వరకు మనం మన బడ్జెట్ను బట్టించి లేదంటే మనకున్న స్థలాన్ని బట్టించి మనం ఇల్లు కట్టుకోవడానికి 1 సెంటు కానీ 2 సెంట్లు కానీ 3 సెంట్లు కానీ ఇలా ఇల్లు కట్టుకోవడానికి మనం ప్రయత్నిస్తుంటాం. అలా మనం ఎన్ని సెంట్లలో కట్టే ఇంటికైనా సరే ఎన్ని ఇటుకలు అవసరమవుతాయి, వీటికి ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్కి మొత్తం ఎంత budget అవుతుంది అని పూర్తిగా ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఫ్రెండ్స్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో తక్కువ బడ్జెట్లో ఇంటిని ఎలా కట్టుకోవాలో, అలాగే తక్కువ స్థలంలో ఇంటికి సంబంధించి హౌస్ ప్లాన్స్ చేస్తుంటాను. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఎలాంటి హౌస్ కన్స్ట్రక్షన్ సంబంధించి ఎలాంటి సందేహాలున్నా తప్పకుండా కామెంట్ చేయండి. హౌస్ ప్లాన్స్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను వీడియోస్ చేస్తాను. తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి అయితే వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్ సైజ్ గురించి తెలుసుకోండి. దీని సైజ్ వచ్చేసి పొడవు 12 ఇంచులు, వెడల్పు 9 ఇంచులు, ఎత్తు లేదా మందం అనొచ్చు 5 ఇంచులు ఎత్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి ఈ brick సైజులు అనమాట. ఎక్కువగా ఈ బ్రిక్ని మనం interlocking bricks గోడల్లో ఎక్కువగా ఈ బ్రిక్ని వాడతారనమాట. ఈ సైజు ఉండే బ్రిక్ని వాడతారు. ఇప్పుడంటే 100 స్క్వేర్ ఫీట్స్ గోడకి ఎన్ని ఇటుకలు పడతాయో తెలుసుకుందాం. ఒక 100 స్క్వేర్ ఫీట్స్ గోడకి ఎన్ని ఇటుకలు పడతాయో తెలుసుకున్నామంటే మీరు ఆటోమేటిక్గా మీరు కడుతున్న ఇల్లు ఎన్ని సెంటర్లో ఉన్నా కానీ దానికి ఎన్ని బ్రిక్స్ కావాలో, దానికి ఎంత budget అవుతుందో పూర్తిగా మీరు తెలుసుకోగలుగుతారు. అది కూడా మీకు క్లియర్గా ఇప్పుడు వివరిస్తాను చూడండి. 10 అడుగుల పొడవు, 10 అడుగుల ఎత్తు ఉన్న గోడ మొత్తం కొలత 100 స్క్వేర్ ఫీట్స్ అవుతుంది. అంటే ఈ 10 x 10 గోడకి మనం ఎన్ని ఇటుకలు పడతాయంటే, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఈ ఇటుక పొడవు వచ్చేసి 12 ఇంచులు కదా, ఎత్తు 5 ఇంచులు అనుకున్నాం కదా. అంటే 10 అడుగుల పొడవు ఉన్న గోడకి ఈ ఇటుకల్ని పేర్చితే ఒక లైన్కి 10 ఇటుకలు పడతాయన్నమాట. అలాగే ఎత్తు విషయానికి వస్తే ఈ ఇటుక 5 ఇంచులు ఎత్తు అనుకున్నాం కదా, ఈ 10 అడుగుల ఎత్తు ఉండే గోడకి 24 వరుసలు వస్తాయన్నమాట. ఈ 5 ఇంచుల ఎత్తు ఉంటుంది కాబట్టి మొత్తం 10 అడుగుల ఎత్తు ఉండే గోడకి 24 వరుసలు వస్తాయన్నమాట. ఈ 10 x 10 100 square feets గోడకి వచ్చేసి ఇవి మొత్తం వరుసకి 10 చొప్పున 24 వరుసలు వస్తాయి కనుక మొత్తం 240 ఇటుకలు అవుతాయన్నమాట. అంటే ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. 100 స్క్వేర్ ఫీట్స్ గోడకి వచ్చేసి ఈ interlocking bricks వచ్చేసి 240 ఇటుకలు పడతాయన్నమాట ఏ గోడకైనా సరే. ఇది ఒక సూత్రం లాంటిది అనమాట. ఖచ్చితంగా మీరు ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని సెంట్లలో ఇల్లు కట్టాలన్నా కూడా మీకు ఈ సూత్రం మీకు ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది అనమాట. ఫ్రెండ్స్ చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, 100 స్క్వేర్ ఫీట్స్ అంటే మీ ఇంటి గోడ ఎత్తు ఎంతన్నా ఉండనివ్వండి, పొడవు ఎంతన్నా ఉండనివ్వండి, మనం పొడవును ఎత్తును కొలిస్తే 100 స్క్వేర్ ఫీట్స్ వస్తే కనుక అది మనకు ఈ సూత్రానికి వర్తిస్తుంది అనమాట. ఒక 100 స్క్వేర్ ఫీట్స్ అంటే పొడవు ఇంటూ ఎత్తు అనమాట. సరేనా, గుర్తుపెట్టుకోండి. 100 స్క్వేర్ ఫీట్స్ మనకు 240 ఇటుకలు పడతాయి. అలాగే మొత్తం ఇంటికి మనం ఎలా లెక్కేసుకోవాలంటే, మీరు ఇల్లు కట్టుకునే ముందు ఇంటి ప్లాన్ డిజైన్ చేసుకుని ఉంటారు కదా, ఆ ప్లాన్ ప్రకారం మీ ఇంటికి ఎన్ని గోడలు వస్తాయో మీకు క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది కదా. అలాగే ఒక్కొక్క గోడ పొడవును మనం ప్లాన్ ప్రకారంగా లెక్క చేసి ఇంటి ఎత్తు మనం ఒక 10 అడుగులు అనుకుంటే, ఎగ్జాంపుల్గా మనం మీ ఇంటి గోడలు మొత్తం 100 అడుగుల పొడవు వచ్చింది అనుకుందాం. మీ ఇంటి గోడలు మొత్తం 100 అడుగులు వస్తే ఎత్తు ఒక 10 అడుగులతో లెక్కిస్తే పూర్తిగా 100 ఇంటూ 10 మనకు 1000 స్క్వేర్ ఫీట్స్ అవుతుంది, అంటే 1000 స్క్వేర్ ఫీట్స్ అవుతుంది. ఇందాక మనం అనుకున్నట్లుగా 100 స్క్వేర్ ఫీట్స్కి 240 ఇటుకలు అనుకుంటే 1000 స్క్వేర్ ఫీట్స్కి 2400 ఇటుకలు పడతాయన్నమాట. అంతే కదా, సింపుల్. ఈ విధంగా మీరు మా ఇంటి మొత్తానికి ఎన్ని ఇటుకలు పడతాయో మీరు పూర్తిగా గోడలను కొలిచి గోడలను లెక్కేసుకొని అలా స్క్వేర్ ఫీట్స్కి 100 స్క్వేర్ ఫీట్స్కి 240 ఇటుకలు చొప్పున పూర్తిగా ఎన్ని ఇటుకలు పడతాయో మీరు క్లియర్గా సింపుల్గా తెలుసుకోవచ్చు అనమాట. ఇలా మీరు మీ ఇంటికి ఎన్ని interlocking bricks పడతాయో పూర్తిగా మీరు లెక్కేసుకోవచ్చు. ఈ interlocking bricks మనం ఎంత budget అవుతుంది, మొత్తం ఇంటికి ఎంత budget అవుతుంది అనేవి కూడా తెలుసుకున్నాము. మన ఇంటికి మొత్తం interlocking bricks ఎన్ని కావాలో తెలుసుకున్నాం కదా. అలాగే మన ఏరియాలో ఉన్నటువంటి ధరను బట్టి ఎగ్జాంపుల్గా 40 రూపాయలు కానీ, 45 రూపాయలు కానీ, 50 రూపాయలు కానివ్వండి, 35 రూపాయలు కానివ్వండి, ఇలా ధర ఎంత రేటు ఉంది మీ ఏరియాలో ఇంటర్లాకింగ్ బ్రిక్ ఒక ధర అని తెలుసుకొని పూర్తిగా మన ఇంటికి ఎన్ని ఇటుకలు పడతాయో ఆ ధరను బట్టి మనము లెక్క చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మన ఇంటి మొత్తానికి ఎన్ని ఇటుకలు పడతాయో తెలుసుకోవచ్చు. అన్ని ఇటుకలు మొత్తానికి ఎంత budget అవుతుంది అనే విషయం గురించి కూడా మనము పూర్తిగా ఇలా ఈ విధంగా లెక్కేసుకొని తెలుసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం మన ఇంటికి ఎన్ని interlocking bricks అవసరమవుతాయో తెలుసుకున్నాం. ఆ interlocking bricks ధరను బట్టి ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా మనం ఈజీగా అంచనా వేసుకునే దాని గురించి కూడా మనం తెలుసుకున్నాం కదా. ఓకే ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించి కంప్లీట్ విషయాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లాన్ కావాలన్నా, హౌస్ ప్లాన్స్ కావాలన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను, మీకు వీడియోస్ చేస్తాను, ప్లాన్ ఇస్తాను friends. Okay, thank you for watching. Bye.